ఈరోజు నా జన్మదిన సందర్భంగా గ్రీట్ చేయడానికి వచ్చిన మిత్రులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు 65 సంవత్సరాలు పూర్తయి 66 సంవత్సరాలకు వచ్చినాను. ప్రసాదరావు గారు చెప్పినట్టు లయనిజంలో కూడా 33 సంవత్సరాలు పూర్తయి 34 సంవత్సరాలకు వచ్చుడైంది. అలాగే వాలీబాల్ కూడా దాదాపుగా 50 ఏళ్ళు దాటింది.
అది మాత్రం మాకు అందరికీ తెలుసు.
అది మర్చిపోయినాం అసలు వాలీబాల్.
వాలీబాల్.
చెప్పింది మీరు వాలీబాల్ లేదని చెప్పలేదు.
సో అలాగే పద్మనాయక వరకు వస్తే నేను ఇక్కడ అంత యాక్టివ్గా ఉండట్లేదు, కానీ సిరిసిల్లాలో పద్మనాయక అసోసియేషన్లో మేజర్ కలెక్షన్స్ కానీ మిగతా అన్ని కానీ దాదాపు నేనే చేశాను. కాకపోతే ఇక మనకు తెలుసు, మనం ఒకసారి పక్క జరిగిన తర్వాత ఎవరెవరో వచ్చి పెద్దరికాలు చేస్తూనే ఉంటారు, it goes on. అలాగే ఎక్కడైనా అదే జరుగుతుంది. బట్ నేను నా పద్ధతిలోనే ఉంటున్నాను, నేను నా పద్ధతిలో ఏం దాటట్లేదు. అలాగే మీరందరూ ప్రతిసారి ఇలాగే వచ్చి మాకు అవకాశం ఆశీర్వదించాలని కోరుకుంటూ, ముఖ్యంగా మా అంజన్న కూడా వీలైనంత తొందరగానే వారి అభిలాష కూడా పూర్తవ్వాలని కోరుకుంటూ thank you, thank you very much.
మీ ఆశీస్సులు కూడా ఉండాలని మేము కోరుకుంటాం.
తప్పకుండా తప్పకుండా అవుతారు.